Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కు ఇంకా మీ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. మనం అందరం రోజు ఆన్లైన్ పేమెంట్ అయితే చేస్తూ ఉంటాము. మనం చాలా రేర్గా అయితే జరుగుతుంది ఇలా. మీరు మీ ఫ్రెండ్స్కి పంపాల్సిన మనీ వేరే వాళ్ళకి సెండ్ అవ్వడం ఇలా ఎప్పుడైనా జరిగిందా? మనం చిన్న అమౌంట్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు. అరే పెద్ద అమౌంట్ ఏదైనా పెద్ద అమౌంట్ లైక్ 30,000 కానీ 50,000 కానీ అలా సెండ్ అయితే చాలా ప్రాబ్లం అయితే వస్తుంది. ఇలా రాంగ్ transaction జరిగినప్పుడు వాటిని తిరిగి మళ్ళీ ఎలా పొందాలి అని తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే షేర్ అయితే అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో లో బడ్జెట్లో ఏదైనా షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే పెట్టాను. అందులో లో బడ్జెట్లో డీల్స్ పడ్డప్పుడు వాళ్ళు లింక్ అయితే షేర్ చేస్తూ ఉంటారు. అప్పుడు మీరు తక్కువ బడ్జెట్లోనే మీరు ఏం కొనాలనుకున్నా అదైతే కొనొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. మనం వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇలా మీరు రాంగ్ ట్రాన్సాక్షన్ చేసినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు కాల్ చేసి లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకొని మీరు కంప్లైంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా కాకుండా మనం వెబ్సైట్లో కూడా మనం కంప్లైంట్ అయితే రిజిస్టర్ చేయవచ్చు. మీరు క్రోమ్ ఓపెన్ చేసి npci.org.in అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, మనకు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసినాక ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇంటర్ఫేస్ ఇలా ఉన్న తర్వాత మనకి ఇక్కడ పైన ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమని ఉంటుందంటే గెట్ ఇన్ టచ్ అని ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. గెట్ ఇన్ టచ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తుంటాయి. సో మనం ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకుంటాము, యూపీఐ కంప్లైంట్ అని. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇది ఓపెన్ అయిపోతుంది చూడండి. ఇక్కడ ఓపెన్ అయితే ఎలాగో అవుతుందంటే ఇలా ఇంటర్ఫేస్ అయితే ఇలాగ అవుతుంది. సో మనం ఇక్కడ మన యొక్క కంప్లైంట్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏ రకమైన ట్రాన్సాక్షన్, ఆ పిన్, అకౌంటా, రిజిస్ట్రేషన్, ఎస్ఎంఎస్, ఏ రకమైన దాన్ని మనం ట్రాన్సాక్షన్లో చేసినాం కాబట్టి మనం ట్రాన్సాక్షన్ పైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇలా వస్తే ఇక్కడ మనకు సెలెక్ట్ నేచర్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అని ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వన్ దీనిపైన క్లిక్ చేసుకోండి. దీనిపైన క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మనం ఏ రకమైన ట్రాన్సాక్షన్లో మీకు అమౌంట్ అయితే డిక్లైన్ అయినాయి, పర్సన్ టు పర్సనా లేకపోతే పర్సన్ టు మర్చెంటా, అంటే మీరు ఒక పర్సన్కి చేసినప్పుడు అయిందా లేకపోతే ఏదైనా షాప్కి చేసినప్పుడు అయిందా అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ మనము పర్సన్ టు పర్సన్ కాబట్టి పర్సన్ టు పర్సన్ పైన క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద మనకు సెలెక్ట్ ఇష్యూ టైప్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఫ్రెండ్స్, సో మనకు ఏ రకమైన ట్రాన్సాక్షన్లో మనకు మీ అమౌంట్ అయితే కట్ అయిందని ఇక్కడ అయితే ఉన్నది. మనకు ఇక్కడ transaction not permitted, transaction decline, లేకపోతే ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యాలా. సో మనం ఇక్కడ ఏం చేసుకున్నాం అంటే మన ట్రాన్సాక్షన్లో మీరు రాంగ్ ట్రాన్సాక్షన్ చేశారు కాబట్టి ఇక్కడ ఫ్రాడులెంట్ ట్రాన్సాక్షన్ అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కామెంట్స్లో మనకు మీరు క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏమైంది అనేది, ఎలా చేశారు, మీరు ఏ వేరే నెంబర్ టైప్ చేస్తే వెళ్ళిపోయిందా లేకపోతే ఏ ఎలా కట్ అయిందా అనేది అక్కడ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక ట్రాన్సాక్షన్ ఐడి అని ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రాన్సాక్షన్ ఐడి అంటే మనము ట్రాన్సాక్షన్ చేసినప్పుడు అక్కడ మనకు మన ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఒక ఐడి అయితే ఇస్తారు. ఆ ఐడిని ఇక్కడ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద మనకు ఇందులో బ్యాంక్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ ఏ బ్యాంక్ నుంచి అయితే ట్రాన్సాక్షన్ చేశారు అని ఇక్కడ మీ బ్యాంక్ ఏది ఉందో దాన్ని అయితే దానిపైన అయితే సింపుల్గా అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ బ్యాంక్ నుంచి అయితే కట్ అయ్యేదో ఆ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు యూపీఐ ఐడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీ యొక్క యూపీఐ ఐడి దేని ద్వారా ఏ యూపీఐ ఐడి ద్వారా ఎంటర్ చేసినారో ఆ యూపీఐ ఐడి అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కింద మనకు ఎంటర్ అమౌంట్, ఎంత అమౌంట్ మీరు ఎంత అయితే అమౌంట్ కట్ అయినాయో ఆ అమౌంట్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఈ కింద మీరు ఏ డేట్ నాడు చేశారు, ఎన్ని రోజులు చేసారో ఆ డేట్ను అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయండి. తర్వాత మీరు మీ యొక్క ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్, మీరు ఏదైతే నెంబర్తో ట్రాన్సాక్షన్ చేశారో ఆ నెంబర్ అయితే ఇక్కడ కింద అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ మీరు ట్రాన్సాక్షన్ చేసిన ఒక స్క్రీన్ షాట్ని అయితే తీసుకొని ఇక్కడ ఈ ఫైల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు సింపుల్గా సబ్మిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే,
సో ఫ్రెండ్స్, ఇలా మనము వెబ్సైట్లో కంప్లీట్ సబ్మిట్ చేసిన తర్వాత మనకు వాళ్ళు మన బ్యాంక్ వాళ్ళు అవతల వాళ్ళు ఏ బ్యాంక్ అయితే అతన్ని మీట్ అయ్యి ఆ బ్యాంక్ మేనేజర్ మీట్ అయ్యి వాళ్ళు అలా మీకు మనీ అయితే రిటర్న్ అయితే చేసుకుంటారు. ఇదైతే కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 1 వీక్ అట్లా టైం అయితే పడుతుంది. మీ మనీ అయితే రిటర్న్ అయితే వస్తాయి, ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకెవరైనా ఇలాంటి ఇబ్బందులు పడితే వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతే ఈ వీడియోలో. Thank you for watching.